ఈరోజు రోజు అటా ఇటా తెలుసుకుంటా ఏమ్రా సర్పం ఏం కావాలి నీ కాలకి చెప్పులు లేవు కదా అరే ఏం లేవు బాయ్ గిరాక్ టైం ఏం కావాలో జల్ది చెప్పు ఓసిన ఎడ్డనిత ను బత్తై తొక్కలేసిన మాటకై పిక్కలేసిన నేను సక్కన్ ఒక్కటే మాట చెప్పాండా ఐ లవ్ యు ను అంటే పెళ్లి చేసుకుందాం నాగచైతన్య సమంత తర్వాత మనసంటే ట్రెండింగ్ అవుతది ఏమంటావ్ ఏమో ఎందుమే మొడుచంది నేను బి సీదా చెప్తున్నాను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడైనా బోరు కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని వెళ్ళిపోదాం ఏమంటాం నాకు పెళ్ళొద్దు నీతో మళ్ళీ నకరాలు చేసినవో పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అంతే రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నావు ఫోన్ చేసి చెప్పచ్చు కదయ్యా ఏమైంది నాన్న ఏంటి నాన్న అలా ఉన్నారు అంకుల్ ఉన్నారు కదా ఏమైంది అన్నయ్యకి మొన్నే కథ పెళ్లి కాడ వెళ్ళారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా సూసైడ్ చేసుకుని చనిపోయింది పొద్దున ఆఫీసులో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్ కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా అయిపోయింది అంత పని ఎలా పిల్ల ప్రేమ ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి దగ్గర పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి నాన్న ఏం మాట్లాడుతున్నావే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా చేస్తున్నారు నాన్న చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్ కు ఉండదనుకోని ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి అయింది ఈ రూంలో మీరు ఆ రూమ్ నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి మనింటికి తేడాయి ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి బ్రదర్ వెనక్కుండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసినవాడు నాన్న బేట మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మంటావ్ నాకెందుకు భయం ఏంటి రా ఏం parlare de నమస్తే అండి నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే బాగున్నా అండి బాబు ఆటో వేయనని పంపించడా అన్ మా ఫాదర్ టెన్ తలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్యే ఆటో డ్రైవర్ కాక ఇంకేమైతాడు అయినా నాకయ్యా ఓ ఐమ్ సారీ ఏమనుకోద్దండి ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్ ప్లీజ్ కూర్చోండి అంక కూర్చోండి కూర్చోండమ్మా అదేంటి పైన కూర్చోండి ఏమైనా ఇబ్బంది పడుతు ఏంది ఇది మనీ అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సార్ అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ బాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడు భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఇంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా రాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు కూడా లెక్కున్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ పైన ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరిశాన్ అయిన కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారు అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి కూర్చోండి తీసుకోండి బాబు అత్తయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తుకోత్రం ఏమో మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాం చాలా సంతోషం మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏందే బావుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లల్ని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపో ఓయేటదని నాకెందుకులే నా మానవాళ్ళు రావాలి అప్పుడు చెప్తా కొత్తగా డ్రెస్ ఏంట నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా ఆంటీ డోంట్ వరీ నేను అంత ఈజీగా పడను ఏంటి బీట అంత టెన్షన్ పడుతున్నావు వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు వరీ హాయ్ ఏంటి అప్పుడే పెళ్ళికళ వచ్చేసింది హే పూర్ణ ఏంటే బాగా సిగరెట్ ఉన్నావు కదా చూసారా ఆంటీ పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు గానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు తగే చేదిరా చెల్లెలకి ఏం తెలియదా తీసుకురాకపోవడం ఏంటి నాన్న అదిగో సత్య తీసుకొస్తున్నాడు చూడు ఎవడీడు ఎయిర్పోర్ట్ లో పుల్లై సముకునే వాడిలా ఉన్నాడు తన యుఎస్ లో మా చెఫ్ చెఫ్ గద్దు వాళ్ళ నుంచి నాన్నే పంపించాడు హాయ్ అయ్య గారు హాయ్ గాయస్ హోఫ్ ఈస్ ఆల్ వెల్ ఏంది రా ఈ నిట్ల తయారు చేసిండ్రు పదండి అమ్మా ఇక పోదామా బెట హాయ్ ఐ యామ్ పూర్ణం అన్నపూర్ణ ఐ యామ్ సత్తి అన్నవరం సత్తి మీ పేరులోనే రైస్ ఉంది అందుకే కదా చెఫ్ అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్ అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లెజర్ మీటింగ్ యూ ప్లెజర్ ఇస్ ఆల్ మై ఏమైందిరా ఏమైందండి నాన్న అసలు మ్యాచ్ ఎలా యాక్సెప్ట్ చేశారు అది కాదురా పెద్దోడా అమ్మా నువ్వు మాట్లాడకమ్మా గట్ల బుద్ధి చెప్పు గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవ్వాల్సిన ఇల్లు అరాది అత్తమ్మా చేసిందంత చేసి ఇప్పుడు ఆ కన్నీళ్ళేంటే అంటే నేను అతన్ని నిజంగా లవ్ చేసావా చెప్పు లవ్ చేసావా అయితే పెళ్లి చేసుకోవే హే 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 భయపడ్డావు కదా ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా మేము నీకు షాక్ ఇచ్చావు మీకు నిజంగానే ఓకేనా అన్నయ్య హండ్రెడ్ పర్సెంట్ కూల్ రా ధరు నువ్వు ఏ ఇంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువున్నాడు యూస్కి తీసుకెళ్దాం థ్యాంక్స్ అన్నయ్య థ్యాంక్స్ రా నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు అని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ యూ ఆల్వేస్ టేక్ రైట్ డిసిషన్స్ రండి రా ఫ్రెష్ అయి వీళ్ళు తిండ్రు ఏ కమ్ హా హా ఆయ నువ్వు ఆగమ్మా తిఫల వాడకు నేను డబ్బులు చెప్తా కదా అయినారే ఫో మా ఫో ఫో దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు